జై శ్రీ గురుదేవ దత్త. ఈరోజు దత్తాక్షేత్రాల నుంచి దర్శనాలు. సర్వం శ్రీ దత్త అర్పణమస్తు. ఔదంబర్ నుంచి విమలా పాదుకలు శ్రీ గురు. అక్కల్కోట నుంచి వటవృక్ష మందిరము మరియు సన్నిధి మందిరము.
చూడు ఎక్కడుందో క్యాప్, ఎక్కడుందో చూడు.
భూసావాల్ నుంచి దత్తాప్రభు.
అన్ని పెట్టు, క్యాప్ ఎక్కడుందో పెట్టు.
జై గిరినాథ్ దత్తాప్రభు నిజపాదుకలు.
పెట్టు, ఎక్కడుందో దొలాడు.
పిఠాపురం నుంచి గోపాల్ బాబా మహారాజ్. పాకలపాటి గురువు గారు ఆంధ్రప్రదేశ్. రామిరెడ్డి తాత కల్లూరు. అయోధ్య స్వామివారు ఆంధ్రప్రదేశ్. రాఘవేంద్ర స్వామివారు మంత్రాలయం నుంచి. ఒంగోలులో షిరిడి సాయిబాబా మందిరము. ఒంగోలు నుంచి జై సాయి మాస్టర్. ఒంగోలు నుంచి అల్వేలు మంగమ్మ వారు. మహారాష్ట్ర తుకారాం భక్త తుకారాం. కరవీరపురం నుంచి కృష్ణస్వామి.
క్యాప్ దొరకలే.
నరేశ్వరం నుంచి రంగ్ అవధూత. మహారాష్ట్ర నుంచి శంకర్ మహారాజ్. మహారాష్ట్ర నుంచి సతీ అనసూయ అమ్మవారు. గానుకాపురం నుంచి నిరుగ్న మఠం మరియు సంగమం దగ్గర శ్రీ గురుని పాదుకలు. అయోధ్య నుంచి బాలక్రామ్ మందిరము. అయోధ్య నుంచి హనుమాన్ గుడి. ద్వారకా నుంచి శ్రీకృష్ణ పరమాత్ముడు. కరవీరపురం నుంచి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. తుల్జాబావా నుంచి తుల్జాభవాని. చార్మినార్ నుంచి భాగ్యలక్ష్మి అమ్మవారు.
నాకు నడుము వస్తుంది.
ఉజ్జయిని నుంచి హరసిద్ధి మాత గారు.
ఎక్కడ నడుము వస్తుంది? నువ్వు
మహారాష్ట్ర నుంచి సప్తశృంగరి మాత. కలకత్తా నుంచి కాళీమాత. హిమాచల్ నుంచి చాముండిదేవి.
నాకు చేత కావట్లే. నువ్వు
హిమాచల్ నుంచి చింతపూర్ణాదేవి. ఉత్తరాఖండ్ నుంచి మానసాదేవి. బగలముఖి అమ్మవారు. ఉత్తరాఖండ్ నుంచి నైనాదేవి. వైష్ణవి మాత హిమాచల్ ప్రదేశ్ నుంచి. కాంగ్రాదేవి హిమాచల్ ప్రదేశ్. కురుక్షేత్రం నుంచి భద్రకాళి అమ్మవారు. పండరీపురం నుంచి శ్రీకృష్ణ పరమాత్ముడు రుక్మిణీదేవి. విద్యాచలం నుంచి విద్యావాహిని దేవి.